సుమంత్రుడు శ్రీరాముని రథము దింపి మహారాజు దర్శనము కోసము అతని సమీపముగా తీసుకొని వచ్చినారు. ముందు శ్రీరాముడు నడుస్తూ ఉంటే సుమంత్రుడు రెండు చేతులు జోడించుకుని ఆయన వెనుకనే నడుస్తున్నారు. ఆ రాజమహలు చూడటానికి కైలాస శిఖరము సమానముగా ఉజ్వలమైనది, చాలా ఎత్తైనది. రఘుకులానికి ఆనందము ఇచ్చే శ్రీరాముడు మహారాజు దర్శనము కోసము సుమంత్రునితో పాటు ఆ మెట్లు ఎక్కసాగారు. శ్రీరాముడు రెండు చేతులు జోడించి వినీత భావముతో తన తండ్రి వద్దకు వచ్చారు. శ్రీరాముడు తన పేరు చెప్పి రెండు చేతులు జోడించి తండ్రి గారి పాదములకు నమస్కారము చేసినారు. శ్రీరాముడు తన వద్ద రెండు చేతులు జోడించి ప్రణామము చేస్తున్నప్పుడు మహారాజు దశరథుడు ఆ రెండు చేతులుని పట్టుకున్నారు. మహారాజు దశరథుడు శ్రీరాముని గట్టిగా కౌగులించుకుని ఆ సమయములో శ్రీరాముడు మణి జటిత సువర్ణభూషిత ఒక పరమ సుందరమైన సింహాసనము మీద కూర్చోమని ఆజ్ఞ ఇచ్చారు మహారాజు దశరథుడు. ఆ రత్నఖచిత సింహాసనము ముందుగానే శ్రీరాముని కోసమని ఏర్పాటు చేసినారు. నిర్మలమైన సూర్యుడు ఉదయకాలములో మేరుపర్వతము తన కిరణాలతో ఉద్భాసితము చేసే విధముగా ఉదయకాలము సూర్యుని వలె శ్రీరాముడు ఆ శ్రేష్టమైన ఆసనమును గ్రహించి తన ప్రభతో దాన్ని ప్రకాశవంతుణ్ణి చేసినారు. ఈ విధముగా ఆ సభ ఆయన శోభతో ప్రకాశవంతముగా ఉన్నది. ఏ విధముగా నిర్మలమైన గ్రహములు నక్షత్రములు శరత్కాల ఆకాశములో చంద్రబింబము ఉద్భాసితము అయినప్పుడు ఉంటుందో అదే విధముగా సుందరమైన వేషభూషతో అలంకృతులు అయిన ప్రతిబింబము దర్పణములో చూసుకొని మనుష్యుడు సంతోషము ప్రాప్తించినట్లు ఆ విధముగా అదే విధముగా తన శోభాశాలి ప్రియపుత్రుడు శ్రీరాముని చూసుకుని మహారాజు దశరథుడు చాలా ప్రసన్నులు అయినారు. ఏ విధముగా కశ్యపుడు దేవరాజు ఇంద్రుని పిలుస్తారో అదే విధముగా పుత్రవనులలో శ్రేష్ఠుడు రాజా దశరథుడు సింహాసనము మీద కూర్చుని తన మహారాజు దశరథుడు తన ప్రియపుత్రుడైన శ్రీరాముని సంబోధించి ఈ విధముగా అన్నారు. ఓ పుత్ర, నీ జన్మము నా పెద్ద పట్టపు మహారాణి కౌసల్య గర్భము నుండి అయినది. నీవు మీ తల్లికి అనురూపముగా పుట్టినవాడివి. ఓ శ్రీరామ, నీ గుణములు నాకన్నా అధికమైనవి. అందుకని నీవు నా పరమప్రియ పుత్రుడివి. నీ గుణాలతో ఈ సమస్త ప్రజలు ప్రసన్నులు అయినారు.